Hello all, welcome back to my channel. This is Divyamohanvlogs. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము కాశీకి వెళ్తున్నాము. సో ఇప్పుడే మేము స్టార్ట్ అయ్యాము, ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాము. మా ఫాదర్, మా తాత, మా బావ. సో మా అక్క వాళ్ళైతే రావట్లేరు, వాళ్ళకి డ్యూటీ ఉంది కాబట్టి. సో మా కార్తిక్ పడుకున్నాడు. సో మేమైతే జస్ట్ ఒక వన్ అవర్ అవుతుంది ఇంటి నుంచి స్టార్ట్ అయ్యి. సో నేను మొత్తం ఫుల్ వీడియో అక్కడ తీయడానికి ట్రై చేస్తాను, అక్కడ ఎలా ఉంది ఏంటి అన్నది మొత్తం. అండ్ మేము ఎందుకు వెళ్తున్నాము ఇంత సడన్గా అన్నది కూడా చెప్తాను. Okay, keep watching.
हम काशी काशी हम भूल गए, काशी हम भूल गए।
సో మేమైతే స్టార్ట్ అయ్యాము అక్కడ నుంచి.
अब चले रे टोल गेट आगे गए।
సో మేమైతే ఇక్కడ దిగామన్నమాట ఆదిలాబాద్లో ఫుడ్ తినడానికి. ఆదిలాబాద్లో ఉన్నాము. సో ఇక్కడ కార్ ఆపేసి ఫుడ్ తినడానికి అయితే దిగాము. అయితే నేను ఇంటి నుంచి ప్రిపేర్ చేసుకొని వచ్చాను పులిహోర. అదే మేము ఇంకా లంచ్ లాగా తినేస్తున్నాం అనమాట. ఇంకా హ్యాపీగా ఫుడ్ తినేసి స్టార్ట్ అయిపోయాము. మేము జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసాం ఫుడ్ దగ్గర, ఎక్కువసేపు ఆగలేదు.
అవునమ్మా.
మహారాష్ట్ర టోల్గేట్.
ये पूछे नहीं के समझदार दोन पूछे नहीं और गुंच मालूम दोन खाना को होती क्या खाना को हाँ हाँ डाला।
అయితే ఇంకా నైట్ వచ్చేసి మేము నేను చేసుకొని వచ్చిన పులిహోరని తినేసాము, మా అందరికీ సరిపోయింది. సో అక్కడ పక్కన ఒక చిన్న డాబా ఉండే, అక్కడ ఆపి అయితే మేము ఫ్రీగా తినేసాము. సో మాకైతే మా ఇంటి నుంచి కాశీ కిలోమీటర్స్ ఎంత పడిందంటే థర్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే పడింది. ట్వంటీ ఫోర్ అవర్స్ అయింది మాకు వెళ్ళడానికి. సో మీరు అనుకోవచ్చు ప్రతి అంటే ప్రతి షాట్లో మా బావనే కనిపిస్తున్న డ్రైవింగ్. సో మా బావ కాసేపు, మా ఆయన కాసేపు, మా ఫాదర్ కాసేపు అలా ఒకరికొకరు షేర్ చేసుకొని అయితే డ్రైవ్ చేసుకున్నారు. అయితే ఇప్పుడు నేను మీకు ఈ లైవ్లో చూపిస్తున్న వ్యూ వచ్చేసి మధ్యప్రదేశ్ వ్యూ. సో ఎర్లీ మార్నింగ్ ఇంకా మేము పెట్రోల్ పంప్ దగ్గర ఆపి బ్రష్ అయితే చేసేసుకున్నాము, ఫ్రెష్ అప్ అయిపోయాము అక్కడే. ఇంకా కాఫీ తాగేసి మేమైతే స్టార్ట్ అయ్యాము. మేమైతే బై కార్ వెళ్ళాము, అంటే మా తెలిసిన వాళ్ళ కారే తీసుకెళ్ళాము. మాకు ఎంత ఖర్చు అయింది, ఎంత పెట్రోల్కి డీజిల్కి ఎంత అయింది అంతా నేను ఫుల్ వీడియోలో చెప్తాను. ఎందుకంటే ఇలా బై కార్ వెళ్ళే వాళ్ళకి నా నుంచి ఏదైనా కొంచెం యూజ్ అవుతుంది కదా ఈ వీడియో చూస్తే. సో మేము నియర్ బై కాశీల దగ్గర ఉన్నాము. మేము ఆదిలాబాద్ క్రాస్ అయినప్పటి నుంచి మాకైతే ఇలా మంకీస్ కనిపిస్తూనే ఉన్నాయి దారంతా. కాశీ వెళ్ళే వరకు అయితే మంకీస్ ఉంటాయన్నమాట దారంతా మనకు.
మాకు ఎక్కువ మధ్యప్రదేశ్ ఇంకా యూపీలో అయితే కౌస్ ఎక్కువ కనిపించాయి, ఆవులు. అసలు ఇలాంటి వ్యూ చూడడమే నేను ఫస్ట్ టైం. ఇంకా వ్యూ చూడంగానే అక్కడే ఆగి చూస్తూ ఉండాలనిపించింది, కానీ అక్కడ ఆగలేం కదా. సో నేను వీడియో అయితే తీశాను, బట్ కానీ నా ఫోన్లో వీడియో క్లియర్గా రాలేదు. I mean కొంచెం బ్లర్ టైప్లో కనిపిస్తుంది మీకు.
సో మేము ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఉన్నాము. సో ఇక్కడ నుంచి మాకు ఇంకా మేము ఉన్న ప్లేస్ నుంచి మాకు ఇంకా one hundred and twelve kilometers ఉంది కాశీ వెళ్ళడానికి. సో మా హాలత్ ఇట్లా అవుతుందన్నమాట. So twenty four hours journey అయిపోయింది ఇప్పటితో మాకు. Say hi hi hi. Uttar Pradesh pin code. Vedu Vedu hi hi.
Hi guys, first time fry idli తినడం తింటే ఫ్రై ఇడ్లీ.
కానీ ఇది వచ్చేసి యూపీ లొకేషన్. సో ఇక్కడ ఏం దొరకట్లేదు, ఒక జిలేబీ తప్ప.
ఇంకా అక్కడ మేమైతే మాకు ఫ్రై ఇడ్లీ ఒకటి దొరికింది. సో తినేసి మేమైతే వెళ్ళిపోయాము, కాశీకి రీచ్ అయ్యాము.
సో మాకైతే వెహికల్ వచ్చింది, ఇప్పుడు మేము స్టార్ట్ అవుతున్నాము. గంగా నదికి అయితే వెళ్తున్నాము ఇప్పుడు అందరం కలిసి. సో ఇదన్నమాట మా వెహికల్ ఇక్కడ. సో అంకుల్ అంకులే మాకు మొత్తం తిప్పిస్తారు అనమాట. తీసు
మేము కాశీకి వెళ్ళిన టైంలో అయితే ఎండ మాత్రం చాలా ఉండే, ఫార్టీ త్రీ డిగ్రీస్ ఉండే, చాలా హెవీ. ఇంకా మేము వెహికల్ దిగేసి కేదార్ ఘాట్కి అయితే ఎంటర్ అవుతున్నాము.
हम दस साल के पहले गए थे, सात साल के पहले।
సో మనము కాశీ మెయిన్ వ్యూ చూడాలి అంటే ఇదే అన్నమాట మెయిన్ ఎంట్రన్స్, దీంట్లో నుంచే వెళ్ళాలి మనము. సో మేమైతే ఎంటర్ అయిపోయాము. వావ్, అసలు ఎంత బాగుందో, సూపర్. ఫస్ట్ టైం ఇలాంటి వ్యూ చూడడం నేనైతే. సో మీరు కూడా నాతో పాటు చూసేయండి Kashi view.
Hi
సో మేమైతే ఘాట్కి వచ్చేసాము. సో ఇదన్నమాట. ఎండ చాలా ఉంది, ఫార్టీ టూ ఉంది ఇక్కడైతే ఎండ. సో ఫైనల్గా రీచ్ అయిపోయాము. కార్తీక్, కార్తీక్, ఎక్కడికి వచ్చినాం మనము? ఎస్, బాగుందా? చాలా బాగుంది కదా.
గోత్రస్య శివగయా తీర్థ శ్రాద్ధ అమృత స్వరూప అమృత స్వరూప.
చాలామందికి ఇదేంటో తెలీదు, వీళ్ళు ఏం చేస్తున్నారు అనుకోవచ్చు. సో వీళ్ళు వచ్చేసి పిండ ప్రదానం పూజ అయితే చేపిస్తున్నారు. అంటే మన తాత ముత్తాతలు ఎవరైనా చనిపోతారు కదా మన ఇంట్లో పెద్దోళ్ళు, సో వాళ్ళకి శాంతి కోసం అన్నమాట ఇక్కడ కాశీలో పూజ చేపిస్తారు. ఎంత అదృష్టం ఉంటే వాళ్ళకి ఇక్కడ పూజ దక్కుతుందో. సో మేమైతే గంగా స్నానానికి వెళ్తున్నాం ఇప్పుడు.
మా అందరిది గంగా స్నానం అయిపోయింది. సో ఇక్కడ స్నానం అయితే అయిపోయింది. ఇప్పుడు దర్శనంకి వెళ్తున్నాము. ఫోన్స్ అన్ని పక్కన పెట్టేసి వెళ్తాము.
ఇప్పుడు అన్నపూర్ణ దేవి దర్శనానికి అయితే వెళ్తున్నాము. దర్శనం కంటే ముందు ఫుడ్ అయిపోతుందంట, సో ఫుడ్ తినేసి వెళ్దామని చెప్పి ఫుడ్కి అయితే వెళ్తున్నాము.
సో మా దర్శనం అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే సగం అయిపోయింది మా దర్శనము.
సో మేము రూమ్కి మా కార్ దగ్గరికి వెళ్తున్నాము. One two three four four members కూర్చున్నాం దీంట్లో.
మేమైతే ఇంకా కార్ దగ్గరకు వెళ్ళి రెడీ అయిపోయి మళ్ళీ గుడికి వెళ్తున్నాము.
ब्याग चल चल
फूफा सेल्फी तो उतरे का फोटो
रेडी फर मारला।
खाना खा के सब लोग जा रहे दीदी, तो आरती देखेंगे तो आरती में नहीं छोड़ेंगी।
हाँ।
సో ఇప్పుడు మణికర్ణ్ ఘాట్కి అయితే వచ్చాము, బోటింగ్ కోసము వెళ్తున్నాము.
ఇంకా మేమైతే బోట్లో ఎక్కేసాం అందరము. సో ఎందుకంటే ఆరతి టైం వరకు మనకు అక్కడ తీసుకొని వెళ్ళిపోతారనమాట. సో గంగా ఆరతి చూడటానికి ఎక్కాము మేము బోట్.
ये बाल रही है।
गाड़ी करना के देख दे दी बाहर का गाड़ी करना के देख।
यहाँ पे आके डेड बॉडी जलाने काम किए। हाथ जोड़ के सभी लोग नमस्कार कर लीजिए, राम के पूर्वज से ये। बोलिए राजा हरिश्चंद्र महाराज की
जय।
हरिश्चंद्र से मणिकर्णिका, उधर वाले आएंगे आपको जो है दशाश्वमेध घाट तक ले जाएंगे, मणिकर्णिका नहीं लेके। वो स्वरूपानंद सरस्वती जगत गुरु शंकराचार्य का है। यहाँ बच्चों को वेद का पढ़ाई पढ़ाया जाता है। बच्चे जब बड़े हो जाते हैं अपने घर को चले जाते हैं। उसके बगल में देखिए शंकर जी अन्नपूर्णा माता का चित्र बना हुआ है, वो भूमानंद आश्रम है। उसके बगल में देखिए लाल वाला कोठी दिख रहा है, सभी लोग को दिख रहा है ना, वो आंध्र प्रदेश के राजा श्री कृष्णदेव राय जी का है।
मत बेटा।
उसी के ठीक बगल में येलो वाला मकान दिख रहा है, वो मकान नहीं है, मंदिर है। केदार घाट, गौरी केदारेश्वर मंदिर, स्वयंभू लिंगम। कोई इनको स्थापित नहीं किया, अपने स्वयं प्रकट हुए। महाराज।
उसी के ठीक बगल में देखिए चौकी घाट है, कलकत्ता की रानी रासमणि जी बनवाई। तीन सौ पैंसठ दिन यहाँ पे स्नान की, तीन सौ पैंसठ मकान इन्होंने बड़ा बड़ा दान में दिया। करने के लिए आए थे, नारद जी बोले हम भी चलेंगे। उनको शंकर जी मना कर दिए, तुम काशी मत जाओ, नहीं लड़ाई झगड़ा करा दोगे। नारद जी बोले प्रभु आप भगवान हो के मेरे बारे में ऐसा सोचते हैं तो इंसान क्या सोचेंगे, मैं आज से चुगली करना बना। वहाँ खड़े होके आप इधर।
चार दिखाई होता है अजय कच्चा पांच है। अरे वो लास्ट हाँ पांच पांच वो मैं वो आ आ तरह दिव्या हाथ में मत मेल पांच पांच ना मैं कनाई को वीडियो में तुम्हारा यूट्यूब पे then ये किलो तो पांच हाँ वो पांच
గంగా ఆరతి చూస్తున్నప్పుడు అయితే అసలు ఏంటో తెలియని ఒక హ్యాపీనెస్ అనిపించింది నాకైతే. I mean miracle లాగా అనిపించింది. నేనేనా ఇక్కడ వచ్చింది, నేనే చూస్తున్నానా లైవ్లో అన్నట్టు అనిపించింది. ఎప్పుడు టీవీలో చూడడమే కానీ నా లైఫ్లో నా ఫస్ట్ టైం నేను కాశీకి రావడం, ఇలా లైవ్లో గంగా ఆరతి చూడడము, నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి సడన్గా చూడంగానే. చెప్తారు కదా కాశీకి రావాలన్నా రాసి పెట్టుండాలి అని, కానీ నాకు రాసి పెట్టుందేమో అందుకే వచ్చాను. ఇంకోటి ఏంటంటే కాశీకి వచ్చిన రోజే మా ఆయన బర్త్డే అనమాట. సో మాకు మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంది. సో మేము ఎప్పుడు మా ఆయన బర్త్డే సెలబ్రేట్ చేసుకోలేదు, ఎందుకంటే తను డ్యూటీలోనే ఉంటారు కాబట్టి లీవ్ ఉండదు. సో ఇప్పుడు ఎలా అయినా లీవ్లో ఉన్నారు కాబట్టి కాశీకి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. సో ఫైనల్గా మా ఆయనది బర్త్డే, I mean three ఇయర్స్లో ఫస్ట్ బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట కాశీలో, అది కూడా. సో మేమైతే ఇక్కడ హోటల్లో రూమ్ తీసుకున్నాం అనమాట, అందరికీ కలిపి ఒకటే room. So finally day one and day two మాకు ఎలా జరిగింది ఏంటి అనేది మీకు వీడియోలో చూపించేస్తాను. సో డే త్రీ గురించి వెయిట్ చేయండి, కీప్ వాచింగ్.